Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. కావ్య పొద్దున పొద్దున్నే ఇక బయటికి వస్తుంది. బయటికి వచ్చి ఏదో పని చేసుకుంటూ ఇక కిందికి చూసేసరికి ఇక డ్రైవర్ అయితే ఏదో ఇక కారులోంచి డిక్కీలోంచి ఓపెన్ చేసి పడేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కావ్య ఏంటబ్బా ఏంటి డ్రైవర్ పడేసింది అని చెప్పి వచ్చి చూసేసరికి ఇక ఫ్లవర్ బొకే ఉంటుంది. దాని మీద హ్యాపీ యానివర్సరీ కళావతి అని చెప్పి ఇక రాజు రాసిన ఇక స్లిప్ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా కావ్యకి ఇక చాలా ఆనందం అనిపిస్తుంది. ఏంటి ఇది, పెళ్లి రోజు ఆయన ఇవ్వాల్సిన బొకే ఈరోజు ఈ డిక్కీలోనే ఉండిపోయింది. అసలు నిజానికి ఆయనకి నా మీద ప్రేమ ఉంది కాబట్టే ఈ బొకేని తీసుకొని నా దగ్గరికి రావాలనుకున్నారు. అలాంటప్పుడు ఈ బిడ్డను తీసుకొని వచ్చి ఒక్కసారిగా ఇది నా బిడ్డ, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పి నా మనసును విరిచేయాలని చూశారు. అసలు ఖచ్చితంగా ఈయన తప్పు చేయలేదని అర్థమవుతుంది. దీని వెనకాల ఏదో ఉంది, ఖచ్చితంగా కనిపెడతాను, కనిపెట్టి ఆ బిడ్డ తల్లి ఎవరో అందరికీ తెలిసేలాగా చేస్తాను అని చెప్పి కావ్య వెంటనే కూడా లోపలికి వెళ్తుంది. ఇక లోపల రాజైతే ఇక కూర్చొని బాబుతో ఆడుకుంటూ ఉంటాడు. ఇక వెళ్ళిన వెంటనే కూడా రాజు వంక సీరియస్గా చూస్తూ ఉంటుంది కావ్య. ఏంటి అలా చూస్తున్నావు, ఏంటో దొంగను చూసినట్టు చూస్తున్నావు అనగానే, అవును దొంగ దొరికిపోతే ఖచ్చితంగా ఇక తెలిసిపోతుంది, అందుకే అలా చూస్తున్నాను అని చెప్పి అంటుంది కావ్య. ఎవరు దొంగ ఎవరు దొరికిపోయారు అని చెప్పి అనగానే ఇక ఫ్లవర్ బుకేని చూపించి, ఇదిగోండి ఈ ఫ్లవర్ బుకే మీరు నా కోసం తెచ్చిన బుకే కదా అని చెప్పి అనగానే ఇక బొకేని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. అవును ఏంటైతే ఇప్పుడు అని చెప్పి అనగానే, నిజం చెప్పండి, మీరు నిజానికి తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ మీరు ఎందుకో ఎక్కడో కావాలని అబద్ధాన్ని మీ నెత్తి మీద పెట్టుకొని ఈ బిడ్డకి తండ్రిని అని చెప్పి ఇంట్లో అందరి ముందు దోషిలాగా తిరుగుతున్నారు. నిజానికి మీరు తప్పు చేసుంటే ఈ బుకేని తీసుకురారు, ఖచ్చితంగా ఈ బుకేని తీసుకొని వచ్చారు, ఈ బుకేని నాకు ఇవ్వాలనుకున్నారు, కానీ మధ్యలో ఈ బాబు గురించి మీకు ఏదో పెద్ద విషయం జరిగింది, ఆ విషయాన్ని దాచిపెట్టి మీరు ఒక్కరే చిత్రహింస పడుతున్నారని అర్థమవుతుంది, దయచేసి చెప్పండి ఇప్పటికైనా అని చెప్పి కావ్య గట్టిగా నిలదీస్తుంది.
ఏం మాట్లాడుతున్నావు కళావతి? నీకు నేను బొకే తీసుకురావడం నిజమే, కానీ హ్యాపీ యానివర్సరీ అని చెప్పి రాసినంత మాత్రాన అది నేనేమన్నా నీకు ప్రేమిస్తున్నానని అర్థమా ఏంటి? ఏదో మనిద్దరికీ పెళ్లి రోజు, ఇక ఆ రోజు ఒక బొకేని తీసుకొని వచ్చాను, మధ్యలో మర్చిపోయినట్టున్నాను. నిజానికి మనిద్దరికీ జరిగిన పెళ్లి కాబట్టి అందులో నీకు విష్ చేద్దామని అనుకున్నాను సాటి అమ్మాయిలా అని చెప్పనగానే చాలు, ఎప్పుడు చూసినా సాటి అమ్మాయిలాగా పరాయి అమ్మాయిలాగా అని చెప్పి ఏవో మాటలు చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు నిజానికి మీరు నా దగ్గర చాలా పెద్ద అబద్ధం దాస్తున్నారని అర్థమైపోయింది. ఈరోజు ఈ బిడ్డ గురించి మీరు చాలా కబుర్లు చెప్పి మొత్తానికి నా నోరు మూయిస్తున్నారేమో అనుకుంటున్నారు. త్వరలో ఈ బాబు గురించి నేను ఇక నిజాన్ని బయటకు తీసుకురాబోతున్నాను, అప్పుడైనా నిజం ఒప్పుకోండి అని చెప్పి ఇక కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ అంతరాత్మ బయటికి వస్తుంది. చాలా నవ్వుకుంటూ ఖుషీ ఖుషీగా, ఏంట్రా ఏంటి బాధపడుతున్నావా? నువ్వు బాధపడుతుంటే నాకైతే మాత్రం చాలా ఆనందంగా ఉందిరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నా అంతరాత్మవి, నేను బాధపడితే నువ్వు బాధపడాలి, అంతేగాని ఆనందంగా ఏంట్రా కులుగుపాటు అని చెప్పి రాజు అనగానే, ఏంటి నేను నీ అంతరాత్మనా? నువ్వు బాధపడితే నేను బాధపడాలా? అదే ఏమీ కుదరదు. ఎంతకాలం నా గురించి అర్థం చేసుకున్నావురా? ఎంతసేపు కళావతి చాలా మంచిది, కళావతిని నువ్వు ప్రేమిస్తున్నావు, నీ ప్రేమని బయట పెట్టరా అంటే ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఏదో నీ బిడ్డే అన్నట్టుగా అందరి ముందు అబద్ధం చెప్పి నన్ను ఎంతగానో లోపల మదన పడేలా చేస్తున్నావు. ఈరోజు కళావతి మాత్రం మన భార్య చాలా ఇంటెలిజెంటు, ఇక ఫ్లవర్ వాజ్ని తీసుకొని వచ్చి, సారీ ఫ్లవర్ బుకేని తీసుకొని వచ్చి నిన్ను అడిగి కడిగేసింది కదా, ఆ విషయం గురించే నాకు చాలా ఖుషిగా ఉంది. త్వరలో ఆ బిడ్డ గురించి, ఆ బిడ్డ తల్లి గురించి మొత్తం తెలుసుకుంటుంది. ఎంతైనా మన భార్య చాలా తెలివిగలది అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే రాజు అయితే అలా జరగదు, అలా జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెంటనే నిజమే కదా, అంతరాత్మ చెప్పినట్టుగానే కళావతి చాలా ఇంటెలిజెంటు, ఏదో రకంగా తెలుసుకొని అందరి ముందు ఈ విషయం చెప్పేస్తుంది అని చెప్పి అనుకుంటాడు రాజ్. మరొక పక్క ఇక రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. రుద్రాణి ఇక అంటూ ఉంటుంది రాహుల్తో, ఒరే రాహుల్, ఇక రేపటి రోజు ఇక లెక్క వేయరా, ఇక రాజ్కి ఇక అపర్ణ వదిన షరతు పెట్టిన ప్రకారం ఇక రేపుడికి కరెక్ట్గా ఏడు రోజులు ముగిసిపోతాయి. రేపు ఖచ్చితంగా రాజ్ ఇక ఆ బిడ్డ గురించి నిజం చెప్పాలి. నిజం చెప్పని పక్షంలో ఇంటిలోంచి వెళ్ళిపోవాలి. నాకు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఖచ్చితంగా రాజ్ అలాగే కావ్య ఈ ఇంటిలో పునాదులు లాంటి వాళ్ళు. ఇంట్లో ఎవరికి ఏ విషయం జరిగినా వాళ్ళిద్దరే అడ్డుపడి ఆ విషయాన్ని సాల్వ్ చేస్తారు.
అలాంటప్పుడు ఆ ఇద్దరే రేపు వెళ్ళిపోతే ఖచ్చితంగా ఇంట్లో ఎవరు పెత్తనం చలాయించే వాళ్ళే ఉండరు, ఎవరికి ఏ కష్టం వచ్చినా ఆదుకునే వాళ్ళే ఉండరు. అలాంటి సమయంలోనే మనం ఈ ఇంటిని చక్కగా చుట్టేయాలి అని చెప్పి ఇద్దరు ఆనందపడుతూ ఉంటారు. ఇక వెంటనే కూడా ఇక కావ్య అదే టైంలో అటు నుంచి వస్తూ ఉంటుంది. రాగానే ఇక చూసావా కావ్య ఎలా వస్తుందో, ఖచ్చితంగా రేపు ఇక ఈ టయానికి వీళ్ళిద్దరూ ఇంట్లో ఉండరు, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతారు అని చెప్పి కావ్య గురించి ఇక కుట్ర పన్నుతూ ఉంటుంది రుద్రాణి. కావ్య ఇక కృష్ణయ్య దగ్గరికి వెళ్ళి, కృష్ణయ్య ఖచ్చితంగా నా భర్త ఏ తప్పు చేయలేదు, ఆయన ఏ తప్పు చేయలేదని నా మనస్సాక్షి నాకు చెప్తూనే ఉంది, అదే నిజమైంది. ఆయన నిజానికి తప్పు చేసిన మనిషి అయితే ఆయన ఫ్లవర్ బుకే కొనరు, కొని నన్ను తీసుకుని వచ్చి నాకు విష్ చేయాలనుకోరు. సరాసరి బిడ్డను తీసుకుని వచ్చి ఆ బొకేని అందులో పెట్టేశారు అంటే ఖచ్చితంగా ఏదో జరిగింది. ఇక దేవుడు దయవల్ల ఈ విషయం అయితే నా మనసుకు అర్థమైంది. దయచేసి ఆ పసిబిడ్డ తల్లి ఎవరో చూపించు తండ్రి, రేపొక్కరోజే టైం ఉంది, నా భర్త నిజాయితీ తత్వం ఇంట్లో అందరికీ తెలిసేలాగా చేయి తండ్రి అని చెప్పి ఇక కృష్ణయ్య దగ్గర బాధపడుతూ ఏడుస్తూ ఇక దండం పెట్టుకొని బయటకు వస్తుంది. బాబు ఒకటే ఏడుస్తూ ఉంటాడు. ఏడవగానే ఇక బాబు దగ్గరకు వెళ్తుంది. ఎందుకురా, ఎందుకు ఏడుస్తున్నావు, పాలు ఆకలేస్తుందా అని చెప్పి పాలు తాగిస్తూ ఉంటుంది. తాగించిన వెంటనే ఇక బాబు ఆడుతూ ఆడుతూ ఇక ఒక్కసారిగా బాబు మెడలో ఉన్న లాకెట్ని ఓపెన్ అయిపోతుంది. ఇక ఓపెన్ అయిన వెంటనే ఇక చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. కావ్య ఆ లాకెట్లో అమ్మాయిని చూసి ఇక ఏంటి ఈ అమ్మాయా, ఈ బాబు తల్లి అని చెప్పి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా లాకెట్ని తీసుకొని ఇక చూసి ఖచ్చితంగా ఈయన నిజానికి ఒక బిడ్డ తల్లి గురించి ఇంత ఘోరంగా దాచిపెడుతున్నారు అంటే ఏంటా అని చెప్పి అనుకున్నాను, కానీ ఈ విషయం ఇంత ఇదిగా ఎందుకు దాచారనేది ఇప్పుడు అర్థమైంది అని చెప్పి కావ్య ఇక రాజ్ని నిలదీయడానికి ఇక ఎక్కడున్నారా అని చెప్పి చూసేసరికి రాజ్ కనిపించడు. రాజ్ కనిపించకపోయేసరికి ఇక అప్పుడే ఇక రాజ్ పైకి టెర్రస్ పైన ఇక ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఇక మాట్లాడుతూ ఉండటం గమనిస్తుంది కావ్య. ఇక వెంటనే కావ్య వెనక నుంచి వెళ్ళి ఇక రాజ్ ఏం మాట్లాడుతున్నాడా అని చెప్పి వినబోతూ ఉంటే రాజ్ ఇక వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఎంత డబ్బైనా ఖర్చు అయినా పర్వాలేదు, మా మరదలు బ్రతకాలి, బ్రతికి తన తన బిడ్డని తీసుకొని తను లాలించాలి, ఇంకా అదే నాకు కావాల్సింది, ఆ బిడ్డ అనాథ అవ్వకూడదు, తల్లి లేని బిడ్డ అవ్వకూడదు అని చెప్పి ఇక డాక్టర్లతో మాట్లాడుతూ ఉంటాడు రాజ్.
అంటే ఎవరితో మాట్లాడుతున్నారు? బిడ్డ తల్లి గురించి ఇంతకాలం ఎవరా ఎవరా అనుకున్నాను, చివరాఖరికి రుద్రాణి గారి కూతురు రేఖ అన్నమాట. రేఖ గురించి ఈయన హాస్పిటల్లో డాక్టర్లతో ఏం మాట్లాడుతున్నారు? ఇంకా ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఖచ్చితంగా ప్రాణాలు తిరిగిపోయండి అని చెప్పి ఇక డాక్టర్ల దగ్గర ప్రాధేయపడుతున్నారు. అసలు ఈయన ఏం చేస్తున్నారు అని చెప్పి ఇక కావ్య అయితే నిద్ర పట్టకుండా రాజుని అబ్జర్వేషన్ చేస్తూ ఉంటుంది. ఇక రాత్రికి రాత్ర అందరూ నిద్రపోయారని తెలుసుకున్న రాజ్ ఇక వెంటనే కూడా బిడ్డను తీసుకొని ఇక కావ్య నిద్రపోయిందని నిర్ధారణకు వచ్చినాక అర్ధరాత్రి రెండు రెండున్నరకి ఇక బిడ్డను తీసుకొని మెల్లగా ఇక బయటపడతాడు. ఇక కావ్య అప్పటికే నిజం తెలుసుకుని ఉంది కాబట్టి రాజుని కనిపెడుతూ ఇక ఖచ్చితంగా ఈయన నేను అనుకున్నట్టుగానే ఈయన ఎక్కడికో వెళ్తున్నారు, ఈయన్ని ఫాలో చేయాలి అని చెప్పి ఇక రాజ్ వెనకాలే కావ్య బయలుదేరుతుంది. కావ్య కూడా ఇక అప్పటికి ఇక ఖచ్చితంగా రెండు రెండున్నర ఆ టైం అయ్యేసరికి డ్రైవర్ని లేపి కారుతో పాటు వెనకాలే ఫాలో చేయమంటుంది. ఇక డ్రైవర్ కూడా ఇక కావ్యని వెనకాలే రాజ్ వెనకాలే ఇక ఫాలో చేయగానే రాజ్ వెళ్తూ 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 చివరాఖరికి ఒక హాస్పిటల్ దగ్గర కార్ని ఆఫ్ చేస్తాడు. ఇక హుటాహుటిన లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళి డాక్టర్లతో చెప్తూ ఉంటాడు, నా మరదలు ఖచ్చితంగా ఇక ఈ రోజు నుంచి నా మరదలకి ప్రత్యేకంగా ఇంకా ట్రీట్మెంట్ ఇప్పించండి. ఇక ఇంతవరకు తనలో చలనం లేదన్నారు, ఇప్పుడు చలనం వచ్చిందంటున్నారు. కాబట్టి ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఇక రేఖ ప్రాణాలు బ్రతకాలి అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయ్యి రాజ్ చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే కూడా కావ్య ఇక కారు దిగి వెనకాలే రాజ్ వెనకాలే ఫాలో అవుతుంది. ఫాలో అయిన కావ్యకి ఇక బెడ్ మీద ఇక జీవంతో లేకుండా ఇక కోమా స్టేజ్లో ఉన్న రేఖ కనిపిస్తుంది. రేఖను చూసి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే ఈ బిడ్డకి జన్మనిచ్చిన తల్లి రేఖ అన్నమాట. రేఖ ఈ రకంగా అయిపోయిందేంటి, రేఖ అసలు చావు బతుకుల్లో ఉందేంటి అని చెప్పి కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ఇక వెంటనే కూడా రాజ్ దగ్గరికి వస్తుంది. రాజ్ ఇక కావ్య కావ్యను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇక రాజ్ ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్ అయిపోతాడు. ఏంటండి ఏమనుకుంటున్నారు మీ గురించి? ఈ బిడ్డ తల్లి రేఖ అన్నమాట. రేఖ ఈరోజు చావు బతుకుల్లో ఉంది. అసలు ఏమి దాచాలని మీరు ప్రయత్నం చేస్తున్నారు? ఎందు కారణం చేత ఇదంతా ఆడుతున్నారు? ఇంతకీ రేఖకి ఏం జరిగింది అని చెప్పి కావ్య ఇక రాజ్ని గట్టిగా నిలదీస్తుంది. ఇక వెంటనే కూడా రాజ్ చాలా ఎమోషనల్తో ఇక అప్పుడు చెప్తాడు, కళావతి, నిజానికి ఈ బిడ్డ ఈ బిడ్డ నా బిడ్డ కాదు, ఈ బిడ్డ రేఖ బిడ్డ అని చెప్పి అనగానే నాకు తెలుసండి, మీరు ఏ రోజు తప్పు చేయరని నాకు తెలుసు. ఖచ్చితంగా ఈ బిడ్డ వెనకాల ఏదో నిజం దాగుందని నాకు అర్థమైంది అని చెప్పి ఇక బాధపడుతూ అడుగుతూ ఉంటుంది కావ్య. ఇక అప్పుడు చెప్తాడు, రేఖ గురించి నిజానికి నాకు ఏమీ తెలీదు. రేఖ విషయంలో నేను ఇక ఒక్క విషయమే నేను తెలుసుకున్నాను. నేను ఇక నీ మీద నాకు ఉన్న ప్రేమ గురించి అందరి ముందు తెలిసి నిన్ను సర్ప్రైజ్ చేసి ఇక నుంచి మనిద్దరి మధ్య ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకూడదు కళావతి అని చెప్పి నా మనసులో ఉన్న మాటని చెప్పి అందరి ముందు డైవర్స్ కాగితాలని చించి పడేద్దామని ఇక చాలా సంతోషంతో ఇక నేను ఫ్లవర్ వాజ్ని ఫ్లవర్ బొకేని కొనుక్కొని కారు ఎక్కాను. కారు ఎక్కి ఇక చాలా ఆనందంగా ఇంకా నీకు సర్ప్రైజ్ చేయడం కోసం గోల్డ్ షాపింగు ఇక డిజైన్కి ఇక వెళ్తూ ఉన్నాను. ఇక వెళ్తూ ఉండగానే ఒక్కసారిగా నాకు హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది. ఏంటబ్బా హాస్పిటల్ నుంచి కాల్ ఎందుకు వస్తుందని చెప్పి కాల్ లిఫ్ట్ చేశాను. అంతే, ఇక నాకు ఏమీ అర్థం కాలేదు. ఇక రేఖని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఇక అక్కడ ఉన్న వ్యక్తులైతే రేఖకు సంబంధించిన కొన్ని విషయాలని ఇక మన నా చేతిలో పెట్టారు అని చెప్పి చెప్పగానే కావ్య ఆశ్చర్యపోతుంది. రేఖకి ఇక ఒక మోసం జరిగింది. రేఖని ప్రేమించి పెళ్లి వరకు తీసుకొని వచ్చి పెళ్లి చేసుకుంటానని చెప్పి తనని అనుభవించి ఇక ఒక బిడ్డని బిడ్డకి తల్లిని కూడా చేసి చివరాఖరికి మోసం చేశాడు. మోసం చేసి ఇక తనకి తనని వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ విషయం తెలుసుకున్న రేఖ చాలా బాధపడింది. తన జీవితాంతం కూడా కుమిలిపోయే శిక్ష వేశాడు. ఈ బిడ్డని పెళ్లి కాకముందే కన్నాను, నా జీవితం ఏమైపోతుంది అని చెప్పి ఇక రేఖ సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఇక తను పూర్తిగా ఇక విషయాన్ని మింగేసి మనందరికీ దూరం అయిపోవాలని ఇక ఈ పని చేసింది. ఈ బిడ్డని ఇక తనతో పాటు ఇక తనతో పాటే ఉంచుకొని ఇక బిడ్డ అయితే ఇక చావు బ్రతుకుల్లో తన కన్న తల్లి కాబట్టి ఎంతైనా బిడ్డని మాత్రం ప్రేమగా చూసుకోమని, బిడ్డకి ఎలాంటి లోటు చేయొద్దని ఇక తన చివరి మాటగా ఆ మాట చెప్పి తన స్పృహలోకి కోల్పోయిందని ఇక అక్కడ ఉన్న వ్యక్తులందరూ చెప్పారు. తన గురించి నాకు అంతే తెలుసు, అంతకు మించి ఏమీ తెలీదు. ఎంతైనా అత్త కూతురు కాబట్టి ఇక ఈ విషయం గురించి ఎవరికైనా చెప్తే ఇక రుద్రాణిగా రుద్రాణి అత్త పరువు మొత్తం పోతుంది. అలాగే ఇక ఇక ఖచ్చితంగా ఇప్పటికే భర్త లేకుండా చాలా బాధపడుతున్న మా అత్తకి కూతురు కూడా ఇక ఈ రకంగా ఈ రకంగా నిర్జీవంగా పడుందంటే తను ఎంతగా బాధపడుతుందో అర్థం చేసుకున్నాను. అందుకే రేఖకి ఎంత ఖర్చైనా ట్రీట్మెంట్ చేయించి తన ప్రాణాన్ని తిరిగి తీసుకుని వచ్చి అప్పుడు విషయాన్ని అందరి ముందు చెప్పాలని అనుకున్నాను. అప్పటి వరకు ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు. చెప్పినా ఏం లాభం? బిడ్డకి తల్లిని వేరువేరుగా చేశానన్న పాపం తప్ప బిడ్డ గురించి తల్లికి, తల్లి గురించి బిడ్డకి వేరు చేశాను అంటే ఎందుకు కారణం చేసి చేశానో ఇప్పటికైనా అర్థమైందా అని చెప్పి ఇక రాజు అయితే విషయాన్ని బయట పెడతాడు. ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా ఇక బాధపడుతుంది. ఇక నిజానికి అదేంటండి, రేఖ విషయంలో అంత మోసం చేసి ఇక చీటింగ్ చేసి వెళ్ళిపోయిన వాడు ఎవడు అని చెప్పి అనగానే అదే కనిపెడుతున్నాను కళావతి, నిజానికి వాడి వల్లే ఈరోజు రేఖ పరిస్థితి ఇలా అయిపోయింది. రేఖ ఈ రోజుకి ఆ బిడ్డకి ఇక తల్లి లేకుండా ఇక ఇదిగో ఇలా నిర్జీవంగా పడుంది. ఈ విషయం గనక ఇంట్లో అత్తకు తెలిస్తే నిజంగా పిచ్చిదైపోతుంది. అసలే కూతురంటే చాలా ప్రేమ. కూతురు ఇక పై చదువులు కని చదువుకుంటూ తను సంతోషంగా గడుపుతుందని అనుకుంటుంది. ఇటు చూస్తే రాహుల్ కూడా ఎటు పని పాటు లేకుండా ఏ రోజు కూడా జులైగానే తిరుగుతూ ఉంటాడు తప్పించి మంచి ఒక స్థానంలో లేడని ఇప్పటికే రుద్రాణి అత్త చాలా బాధలో ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో నీ కూతురు ఇలా తప్పు చేసింది, ఇలా బిడ్డను కనింది అని చెప్పి మీడియా వాళ్ళు వచ్చి ఇక రుద్రాణి అత్తని నిలదీస్తూ ఉంటే అత్త పరిస్థితి ఒక్కసారి అర్థం చేసుకో కళావతి. అందుకే నేను నా మీద నింద వేసుకున్నాను. కళావతి, ఎప్పుడూ కూడా నేను తప్పు చేయలేదు. నిజానికి నా మనసు నిండా నువ్వే ఉన్నావు అని చెప్పి రాజ్ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని కావ్యకి తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతాడు రాజ్. ఏమండి, మీరు చేసిన పనిలో ఏమాత్రం తప్పు లేదు. నిజానికి మీ స్థానంలో నేనున్నా అలాగే చేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా రుద్రాణి గారి విషయంలో నిజంగా మీరు బాగా ఆలోచించారు అని చెప్పి కావ్య కూడా రాజుని మెచ్చుకుంటుంది. కానీ ఈ బిడ్డకి తల్లిని బ ప్రాణాలతో బ్రతికించాలి అంటే ఖచ్చితంగా మీరు నిజంగానే ఒక తండ్రిలాగా రేఖ విషయంలో మీరు ఆదుకున్నారు అని చెప్పి ఇక బాధపడుతూ కావ్య అయితే మరి నిజానికి మీరు తప్పు చేశారని ఇక మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అత్తయ్య నిర్ణయం తీసుకున్నారు కదా, రేపటికి కరెక్ట్గా ఇక ఏడు రోజులు పూర్తయిపోతాయి. ఇక అందరి ముందు మిమ్మల్ని నిలదీస్తారు. అప్పుడు మరి మీరు ఏ విషయం చెప్తారు? అప్పుడు కూడా ఈ విషయం చెప్పకుండా ఇల్లు దాటి వచ్చేస్తారా అని చెప్పి కావ్య అడుగుతుంది. ఇక వెంటనే రాజ్ అయితే తప్పదు కళావతి, కొన్ని విషయాల్లో కొన్ని విషయాలు మనం దాచేటప్పుడు ఖచ్చితంగా దాన్ని కట్టుబడి ఉండాలి. ఇక ఖచ్చితంగా ఈ విషయంలో ఇక నేను ఎలాంటి నిర్ణయం తీసుకోదలుచుకోలేదు.
ఇక ఖచ్చితంగా రుద్రాని సారీ రేఖకి ఇక నార్మల్గా అయ్యేంతవరకు ఈ అబద్ధాన్ని కంటిన్యూ చేయక తప్పదు అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక కావ్య చాలా బాధపడుతుంది. మరి అందరి ముందు మీరు దోషిలాగా ఉండడం తప్పించి ఇక వేరే మార్గమే లేదా అండి అని చెప్పి కావ్య బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. లేదు కా కళావతి, ఖచ్చితంగా రేపు ఇక అమ్మ చెప్పిన నిర్ణయం ప్రకారం ఇంట్లో నుంచి బయటికి వచ్చేయబోతున్నాను. ఇక నువ్వు కూడా నాతో పాటు రావాలనుకుంటే రావచ్చు, లేదంటే నువ్వు ఇంట్లోనే ఉండొచ్చు, అది నీ ఇష్టం, నిన్ను బలవంతం చేయలేను కళావతి అనగానే, ఏంటండి ఇప్పటికీ నేను పరాయిదానిలాగా మీకు కనిపిస్తున్నానా? మీరంటే నేను కూడా కదా, ఇక మీరెక్కడుంటే నేను అక్కడే. కానీ ఈ విషయం ఎన్నాలని దాచిపెడతారు? రేఖ స్పృహలోకి వస్తుందా అసలా? రేఖ ప్రాణాలు బ్రతుకుతాయా అని చెప్పి కావ్య అడగగానే అన్నీ కూడా సర్దుమాట అడుగుతాయి. ఖచ్చితంగా రేఖని బ్రతికిస్తాను నేను. డబ్బుని ఎంతైనా ఖర్చు పెట్టి పెద్ద పెద్ద డాక్టర్లకి చూపించి రేఖని నార్మల్ చేసి ఇక అప్పుడు బాబుకి తల్లిని దగ్గర చేసి విషయాన్ని అప్పుడు చెప్తాను. అప్పుడు వరకు ఖచ్చితంగా నువ్వు కూడా ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి మాట తీసుకుంటాడు రాజ్. ఇక తెల్లవారుజాము అయిపోతుంది. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా విషయం బయటపడిపోతుంది. పద కళావతి అని చెప్పి రాజ్ ఇక కావ్య ఇక బిడ్డను తీసుకొని ముగ్గురు కూడా వెళ్ళిపోతారు. ఇక కావ్య మనసులో ఇక రాజ్ చేసిన విషయంలో న్యాయం ఉందని రాజు వెనకాలే తను కూడా ఇక బయటికి వెళ్ళిపోతానని నిశ్చయించుకుంటుంది కావ్య. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. కావ్య మనసులో చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఒకవైపు రేఖ ప్రాణాపాయ స్థితిలో ఉంది, ఇటువైపు బిడ్డ ఇక పసిబిడ్డ తల్లి కోసం అల్లాడిపోతున్నాడు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈయన నిజం బయట పెట్టలేరు. ఖచ్చితంగా ఇల్లు వదిలి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది అని చెప్పి కావ్య ఇక తనలో తానే మనసులో మదన పడుతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఉండగానే ఇక రుద్రాని మొట్టమొదటి రుద్రానినే స్టార్ట్ చేస్తుంది. ఇక ఖచ్చితంగా ఏంటి వదిన, ఈరోజు ఏడు రోజులు పూర్తయిపోయాయి, మరి ఖచ్చితంగా రాజు విషయంలో నిర్ణయం తీసుకున్నావు కదా, తనని నిజం చెప్పించాలి, లేదంటే ఇంట్లోంచి పంపించేయాలని అని చెప్పి అనగానే ఇక వెంటనే రాజ్ అలాగే ఇక ఇక బయటికి వస్తూ ఉంటాడు బిడ్డను తీసుకొని. ఏంటి రాజ్, ఏంటి ఇక నిజానికి ఈ బిడ్డ తల్లి ఎవరో చెప్తావా, లేదంటే ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నావా అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే రాజ్ సమాధానం ఏమీ చెప్పడు. అయినా నాకు ఒకటి తెలియక అడుగుతాను, అసలు నిజానికి ఈ బిడ్డ తల్లి గురించి నువ్వెందుకు చెప్పట్లేదురా? నిజానికి ఈ బిడ్డ తల్లికి క్యారెక్టర్ లేదా, లేదంటే అసలు ఈ బిడ్డ తల్లి ఇక నిన్ను నీ బిడ్డని నీకు అప్పచెప్పి వేరొకరితో చెక్కేసిందా, ఎలాంటి అమ్మాయి రాది అని చెప్పి ఇక చాలా ఘోరంగా మాట్లాడుతూ ఉంటుంది రుద్రాణి. ఇక వెంటనే కూడా ఇక కావ్య వచ్చి, రుద్రాణి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు కూడా ఒక ఆడపిల్లని కన్నారు, గుర్తుంచుకొని మాట్లాడండి అనగానే, అబ్బో అవునా, చాలా గొప్పగా చెప్తున్నావే, నోరు మూసుకో, నువ్వేంటి నాకు చెప్పేది? రాజు విషయంలో తప్పు జరిగిందని రాజు చెప్పాడు. ఇక బిడ్డ తల్లి గురించి అడుగుతుంటే కనీసం బిడ్డ తల్లి గురించి కాదు కదా, అసలు అది ఎవరో కూడా ఇప్పటి వరకు చెప్పలేదు. అలాంటప్పుడు నేను అడిగిన దాంట్లో తప్పేముంది? క్యారెక్టర్ నిజంగానే లేదు, అందుకే ఈ రోజుకి ఆ బిడ్డ ఏమైపోయిందా అని కూడా తెలుసుకోకుండా ఎక్కడో ఉందది అని చెప్పి ఇక రుద్రాణి కూతురు గురించి రుద్రాణినే నానా మాటలు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, రుద్రాణి నువ్వు ఊరుకో, ఏంట్రా రాజ్ ఏమి నిర్ణయం తీసుకున్నావు? ఈ బిడ్డ గురించి నిజం ఇప్పటికైనా బయట పెడతావా, లేదంటే నిజంగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని చెప్పి ఇక లోపల చాలా బాధపడుకుంటూ అపర్ణ అడుగుతుంది. ఆ మాటకి సమాధానంగా రాజ్ వెంటనే కూడా లగేజ్ బ్యాగ్ని పక్కకు తీసుకొని పెట్టుకొని, మమ్మీ నువ్వు చెప్పినట్టుగానే నేను ఇంట్లోంచి వెళ్ళిపోతాను మమ్మీ, ఈ బిడ్డ గురించి ఏ విషయం ఇప్పుడు నేను బయట పెట్టలేను, వీడు నా కొడుకు అని చెప్పి ఇక అబద్ధాన్ని కంటిన్యూ చేస్తాడు. కావ్య మాత్రం, ఎందుకండి ఎందుకండి ఇంత పెద్ద అబద్ధం చెప్తున్నారు, చివరాఖరికి ఈ విషయం ఎక్కడి వరకు ఏమైపోతుందో ఏంటో అని చెప్పి లోపల బాధపడుతూ ఇక బిడ్డని ఎత్తుకొని రాజ్ పక్కనే నుంచుని ఉంటుంది. ఏంటి నువ్వు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అని చెప్పి అపర్ణ అడుగుతుంది. అనగానే ఇక వెంటనే కూడా ఇక అవునత్తయ్య గారు వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అని చెప్పి అనడంతో ఇక అపర్ణ వెంటనే కూడా సరే అయితే ఇద్దరు వెళ్ళిపోండి, శాశ్వతంగా ఇల్లు వదిలి వెళ్ళిపోండి అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక అపర్ణ అలా అనగానే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక వెంటనే కూడా ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా ఇల్లు దాటి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక వెంటనే అపర్ణ రాజు దగ్గరకు వచ్చి కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని, ఒరే నాన్న, నువ్వు పుట్టాలని తిరగని గుడి లేదు, ఎక్కని మెట్లు లేవు, ఎన్ని ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగి ఎన్ని ఉపవాసాలు ఉంటే నువ్వు పుట్టావో నీకు కూడా తెలియదు. అలాంటి నిన్ను ఇంట్లోంచి వెళ్ళిపోమంటగానే నువ్వు వెళ్ళిపోతున్నావు, కానీ నిజం మాత్రం బయట పెట్టట్లేదు. ఎవరి గురించిరా ఇంత ఇంత త్యాగం చేస్తూ ఇల్లు వదిలి వెళ్ళిపోతావు, ఈ అమ్మని కూడా వదిలేసి వెళ్ళిపోదాం అనుకున్నావా అని చెప్పి అపర్ణ ఏడుస్తుంది. ఇక వెంటనే రుద్రాణి, ఏంటి వదినా ఏం మాట్లాడుతున్నావు? నువ్వే కదా రాజుని ఇంట్లోంచి పంపించేయాలి, రాజుని ఎవరైనా ఆపే ప్రయత్నం చేస్తే ఇక ఖచ్చితంగా నా శవాన్ని చూస్తారని శపథం చేసి ఇప్పుడేంటి వదినా రాజుని ఇంట్లోంచి వెళ్ళిపోకుండా నువ్వే ఆపుతున్నావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు అంటుంది అపర్ణ, నిజానికి నా కొడుకు ఎంత నిజాయితీపరుడో ఇప్పుడు అర్థమైంది. నిజానికి ఎవరి గురించిరా నువ్వు ఇంత త్యాగం చేస్తూ వెళ్ళిపోతున్నావు, రేఖ గురించే కదా అని చెప్పి అనగానే ఇక వెంటనే దెబ్బకి షాక్ అయిపోతుంది కావ్య అలాగే రాజులు అపర్ణ మాటలకి. ఇక ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా అలానే చూస్తూ ఉండిపోగానే ఇక వెంటనే కూడా ఏం మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారా? నిజానికి రుద్రాణి నీ గురించి నా కొడుకు నిజానికి నా కొడుకు ఇల్లు వదిలి ప్రేమగా చూసుకునే తల్లిని వదిలి వెళ్ళిపోతున్నాడు. అయినా కూడా నువ్వు ఇంకా నా కొడుకు వెళ్ళిపోతేనే బాగుండని ఆలోచిస్తున్నావు. ఈ నిజం నీకు తెలియకూడదని నా కొడుకు బంధాల్ని తెంచుకొని వెళ్ళిపోతూ ఉంటే, నా కొడుకు వెళ్ళిపోతుంటే కనీసం ఇంత కూడా బాధపడకుండా చివరాఖరికి ఆనందపడుతున్నావు. అందుకే ఈ విషయాన్ని ఖచ్చితంగా బయట పెట్టాలి. బయట పెట్టకపోతే ఎప్పటికీ నా కొడుకు అందరి దృష్టిలో దోషిగానే మిగిలిపోతాడు. మంచిని చేస్తూ దోషిలా మిగిలిపోవడానికి నా కొడుకు అవసరం పట్టలేదు. విషయాన్ని ఇప్పుడే బయట పెడతాను అని చెప్పి బిడ్డను తీసుకుని వచ్చి బిడ్డ లాకెట్ని తీసుకొని, ఇదిగో ఈ బిడ్డ తల్లి గురించి ఎవరికీ తెలియదని అనుకుంటున్నారు కదా, నిజానికి నాకు తెలుసు, ఈ బిడ్డ తల్లి ఎవరో తెలుసా అని చెప్పి లాకెట్ని ఓపెన్ చేసి ఇక అందరి ముందు చూపిస్తుంది అపర్ణ. ఇక అపర్ణ చూపించేసరికి రుద్రాణి రాకెట్లో ఉన్న రేఖని చూసి ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి అందరూ కూడా లాకెట్ని చూసి, ఏంటక్క ఏం మాట్లాడుతున్నావు, ఈ బిడ్డ తల్లి రేఖ అవ్వడం ఏంటి, రేఖ కొడుకేంటీడు అని చెప్పి అందరూ ఆశ్చర్యపోతుంటే, నేను కావ్య ఎప్పుడైతే కావ్య కార్ డ్రైవర్తో ఇక డ్రైవర్ను తీసుకొని హాస్పిటల్కి వెళ్ళిందో డ్రైవర్ నాకు అప్పుడే కాల్ చేశాడు. ఇక నేను కూడా వెంటనే కూడా డ్రైవర్ చెప్పిన మాటలకి హాస్పిటల్కి వెంటనే వెళ్ళాను. వెళ్తే అక్కడ రేఖ గురించి రాజ్ కావ్యలు ఇద్దరు కూడా వాళ్ళిద్దరూ ఈ ఇల్లుని వదిలి వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నారు. వాళ్ళకి వాళ్ళు నిజంగా వాళ్ళంటే ఒకరి మీద ఒకరికి వాళ్ళు ఎంత ప్రేమ ఉందో నాకు అప్పుడు అర్థమైంది. నిజానికి ఇక రుద్రాని కూతురు గురించి నా కొడుకు కోళ్ళు ఇంత త్యాగం చేస్తున్నా కూడా అర్థం చేసుకోకుండా ఇంకా రుద్రాని ఏదో సాధించడం కోసం ఇక నా కొడుకు కోళ్ళు వెళ్ళిపోతుంటే ఆనందంతో చంకలు గుద్దుకుంటుంది. చివరాఖరికి నీ కొడుకు నీ కూతురు గురించి నా కొడుకు ఎందుకు గడప దాటాలని ఈ విషయాన్ని చెప్తున్నాను. నిజానికి రేఖ చావు బతుకుల్లో ఉంది. ఆ విషయం చెప్పకుండా ఇక అత్త గురించి ఇప్పటికీ నోట్లోంచి మాట్లాడవేరా అని చెప్పి ఇక అపర్ణ అనగానే ఇక రాస్ అప్పుడు చెప్తాడు, అత్త నిజానికి ఇక రేఖ పరిస్థితి ఏమీ బాలేదు.
నువ్వు ఇప్పటికే మామయ్య లేకుండా ఒంటరిగా ఇంట్లో ఉంటూ ఎన్నో బాధలు అనుభవిస్తున్నావు. నువ్వు నోట్లో పైకి చెప్పకపోయినా అందరితో పాటు సమానంగా నీ బ్రతుకు లేదు. అందుకే కూతురు గురించి చాలా ప్రాణం పెట్టుకున్నావు. ఇలాంటి సమయంలో నీ కూతురు తప్పు చేసిందని, హాస్పిటల్ పాలైందని ఈ విషయాలన్నీ నీకు చెప్తే నువ్వు ఏమైపోతావా అని చెప్పి నేను దాచిపెట్టాను, నిందని నా మీద వేసుకున్నాను. నిజానికి ఈ బిడ్డ నీ మనవడు అని చెప్పి ఇక రాజు అయితే ఇక విషయాన్ని బయట పెడతాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.